హలో అండి, నేనైతే ఇప్పుడు బుట్ట చేతులు ఎనమాల పాట్ నెక్ లాగా కావాల్సిన మోడల్ అయిన పెట్టుకోవచ్చు. దానికి ఫ్రంట్ భాగం అన్నది ఎలా తీసుకోవాలన్నది మాత్రం నేనైతే ఇప్పుడు కటింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఇదండి నేను కుట్టిన మోడల్. ఈ మోడల్ అన్నది నేను కటింగ్ చూపిస్తున్నాను. మనకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి, చాలా చాలా thanks. Support ఇంతమంది సపోర్ట్ చేస్తారు అనుకోలేదు, చాలా చాలా thanks అండి అందరికీ. మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ అయితే రాజేశ్వరి అండి, మా ఆడపడుచు సపోర్ట్ చేసింది ఒకటి నాలుగు సార్లు. ఇదిగోండి నేను కటింగ్ వీడియో చూ పెడుతున్నాను చూడండి. మెయిన్ మనం ఫస్ట్ అయితే మనం ఆర్జాయిట్ ప్రకారం పొడవు లూజు, షోల్డర్ అయితే ఏడు అంగుళాలు తీసుకున్నా. తన ఆదికి ఇరవై ఎనిమిది లూజ్ వచ్చింది. అంటే ఇరవై ఎనిమిది అంటే నడుము ఇరవై ఎనిమిది వేసుకుని ఏడు అంగుళాలు అనమాట. ఏడు అంగుళాలకు గాను షోల్డర్ రెండున్నర అనుకోండి, రెండున్నరకు గాను అంగుళన్నర అవతలకు గీసుకోవాలి. షోల్డర్ ఏడు అంగుళాలు అన్నది షోల్డరు అంటే పాట్ నెక్లో మూడు అంగుళాలు డౌన్ చేసుకున్నా, రెండు అంగుళన్నర అవతలకు గీసుకున్నా. అది మన జాకెట్ ప్రకారం అయితే నేను పాట్ నెక్ కదండి, మామూలు జాకెట్ కన్నా ఒక్క రంగులు అన్నది కిందకు డౌన్ చేసుకుంటే చంక అన్నది పెద్దది వస్తుంది. మామూలు జాకెట్ కన్నా కొంచెం పొడవు, దానివల్ల పొడవు ఏం పెరగదు, తగ్గదండి. మెడ అయితే మూడు అంగుళాలు వెడల్పు తీసుకున్నాం. దానిలో మనకు కావాల్సిన మోడల్ గీసుకుని కట్ వర్క్, పంజరం. నేనైతే కట్ వర్క్ గీసాను, కానీ తర్వాత పంజరం మోడల్ అయితే పెట్టాను. సుమారు మనకు కావాల్సిన పాట్ నెక్ ఈ షేప్లో పాట్ నెక్ కావాలి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్. డ్రాయింగ్ అయితే కొలతలు అయితే ఇంతేనండి, ఏడు అంగుళాలు. ఓ లేదంటే ఒక్కొక్కరు ఇంకా భారీగా అనుకోండి ఏడున్నర అలా అంతే, ఎనిమిది బుక్స్ దగ్గరికి వచ్చిద్ది. తనదైతే లూజు మొత్తం నలభై ఉంటుంది, ఇరవై అంగుళాలు లూజు పెట్టాను, రెండు మడతల మీద సరిపోద్ది. ఇదండి ఈ విధంగా అయితే తీసుకుని డాట్స్ ఖర్చులు ఒక్క పావు అంగుళం ఉన్నది పైకి తీసుకోండి. మెయిన్ ఇప్పుడు వెనకమాల భాగం తీసేనాక ఫ్రంట్ భాగం అన్నది ఎలా తీసుకోవాలి, హ్యాండ్ తీసేస్తున్నాను. ఒక పక్క బ్యాక్ తీసాం కదా వెనకమాల భాగం, ఇప్పుడు హ్యాండ్ తీసేస్తున్నాను. మనకు ఆ జాకెట్ ప్రకారం అన్నది ఇప్పుడు మెయిన్ బుట్ట తీయాలండి. మెయిన్ బుట్ట హ్యాండ్ బాహుబలి బుట్ట. నేనైతే మామూలు పైన బుట్ట భాగం వరకు సుమారునైతే దాని ఆది ప్రకారం అయితే పెట్టయితే తీస్తాను.
ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక ఆరు అంగుళం అన్నది క్రాస్ కూడా తీసుకోవాలి. వీడియో ఫోన్ స్టాండ్ అయితే ఇరిగిపోయిందండి. ఫోన్ స్టా వీడియో అయితే ఈయన తీస్తున్నాడు, ఒకసారి సరిగ్గా కనపడింది, ఒకసారి సరిగ్గా కనపడలేదు. గుర్తు పెట్టుకున్నానండి. సెంటర్కి సైడ్ ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు చేయి అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్రంట్ భాగం అండి, ఇదే మెయిన్ అసలుకి పార్ట్ నెక్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ భాగం. ఇప్పుడు మన ఫ్రంట్ హుక్స్లు కదా, నా వైపుకు ఓపెన్ ఉంది, వెనమాల భాగం కలిసి ఉంటే ఫ్రంట్ భాగం అన్నది కలిసి ఉందన్నమాట. ఇంక చంకా సైడ్లు అన్నది సేమ్ యథాప్రకారం కింద పొడవు షోల్డరు యథాప్రకారం అయితే గీసేసుకోండి సుమారు. ఫస్ట్ అయితే మెయిన్ మనం ఫస్ట్ ఒక అరంగుళం రెండున్నర మెడ లూజు మెడ వేడ షోల్డర్ అన్నది ఏడు అంగుళాలు పెట్టుకున్నాం కదా, ఒక అంగుళన్నర అవతలకు గీసుకున్నాం కదా, మెయిన్ అదే గమనించండి. ఆ సేమ్ ఆ అంగుళన్నర మళ్ళీ మామూలు యథాప్రకారం లోపలికైతే గీసుకోవాలి. సేమ్ మళ్ళీ రెండున్నర అంగుళాలే మెడ ఎడలు పెట్టుకున్నాం. మనం ఒక అంగుళన్నర అటు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ దాని నుంచి చంక వైపు నుంచి ఒక అంగుళన్నర అన్నది ఇటు పక్క పెట్టుకోవాలి, ఇప్పుడు జరుపుకోవాలన్నమాట. అది అక్కడి నుంచి చంక అన్నది తీసే అంగుళన్నర ఇందాక పాట్ నెక్ కట్ చేసేటప్పుడు మనం అంగుళన్నర అన్నది అవతలకు జరుపుకున్నాం ఏడు అంగుళాలు చేసుకొని. ఇప్పుడు అంగుళన్నర మళ్ళీ అవతలకు పెట్టుకొని ఫ్రంట్ భాగం ఎంత ఉందో అంతే తీసుకోవాలి. సేమ్ దాని ప్రకారం తీస్తే ఫ్రంట్ అన్నది లూజ్ వస్తుంది. ఇది కింద ఉక్సులు పట్టి వారు పెట్టుకొని ఖర్చు వారు పెట్టుకొని మెడ ఎంత ఉందో రౌండ్ అంత అయితే కరెక్ట్గా ఆది ప్రకారం పెట్టుకోండి. ఈ విధంగా గీసేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన మోడల్ పెట్టుకోవచ్చు దానిలో. ఇదిగో ఇది మెయిన్ అండి, ఫ్రంట్ భాగం లూజ్ రాకుండా ఉండాలంటే మెయిన్ ఇలానే తీసుకోవాలి. ఫ్రిన్స్ కటింగ్ గుర్తు అన్నది మూడు అంగుళాలు వెడం పెట్టుకోండి. ఒకవేళ అది తెలియకపోతే మూడు అంగుళాలు, నేనైతే ఆ జాకెట్ ఉంది కాబట్టి నేను అది నేను కుట్టింది ఆ జాకెట్ ప్రకారం అయితే కుట్టేస్తున్నాను. మూడు అంగుళాలు వెడం పెట్టుకోండి, మధ్యలో రెండు అంగుళాలు గ్యాప్ పెట్టుకోండి, మనకన్నా అది వెడం వచ్చేస్తుంది. హైట్ నాలుగు అంగుళాలు పెట్టుకోండి, హైట్ నాలుగు అంగుళాలు పెట్టుకోండి. ఈ విధంగా అయితే డ్రాయింగ్ గీసుకోండి, మనకైతే కరెక్ట్గా వచ్చేసిద్ది. అది ఎంత చెస్ట్ ఉండే వాళ్ళకైనా అసలు బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది చంక అయితే ఇదేనండి కరెక్ట్. అవతల గీత ప్రకారం అయితే గీయకూడదు, మెడ వెడల్పు అయిపోద్ది. మనమైతే దాని ప్రకారం మనము రెండు అంగుళాలల్లా రెండున్నర అంగుళాలు పెట్టుకున్నాం కదా షోల్డర్ దగ్గర, మళ్ళీ సేమ్ ఫ్రంట్కి అదే ఆది ప్రకారం అయితే పెట్టుకోవాలి. ఫ్రంట్కి మాత్రం వెనమాల భాగాన్ని తీసేటప్పుడు ఏడు అంగుళాలు షోల్డర్ పెట్టుకున్నాం కదా, అప్పుడు అంగుళన్నర అవతలకు పెట్టుకుంటాం. మళ్ళీ యథాప్రకారానికి అయితే వచ్చేయాలి, లేకపోతే ఫ్రంట్ అన్నది లూజ్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది మన ఫ్రంట్ అన్నది మెడలు అన్నది లూజ్ రా, మనకి యథాప్రకారం ఎలా ఉన్నాయో అలానే వస్తుంది.
అది చూడండి, సేమ్ మనకి యువతలకు వచ్చేసింది చూసారా, అంగుళన్నర గ్యాప్తో. ఏం తేడా రాదండి బ్లౌజ్ అన్నది మనకైతే కరెక్ట్గా వచ్చింది, ఏం తేడా రాదు. చంక దగ్గర కావాలంటే మీరు కొంచెం ఇంకొంచెం క్రాస్గా కూడా ఓపెన్ చేసినప్పుడు ఇంకొంచెం డాట్స్ వారు కూడా క్రాస్ తీసుకోవచ్చు, ఏముండదు. డాట్స్ వేసే ద్వారా ఇంకొంచెం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పై భాగం తీసుకుందాం. దీనిలో ముక్క అయితే అరవై సెంటీమీటర్లే ఉందండి మనకు. దీనిలో వెనకమాల భాగం ఫ్రంట్ భాగం తీసి హ్యాండ్స్కి అయితే చేతులు వేసాను, అంచు అన్నది కింద అన్నమాట. అది సరిపోయింది కరెక్ట్గా, ఈ ఆ రెండింటికే సరిపోయింది మొక్క అన్నది మనకైతే. వెనకమాల భాగానికి ఫ్రంట్కే సరిపోయింది. నేనైతే తీసేస్తున్నాను. మెడల అవన్నీ నేను మిషన్ మీద తీసేస్తానండి. ఫ్రంట్ భాగం ఎక్కడ అతుకు లేకుండా ఎలా అతుకు అంటే చుక్కలు వచ్చింది కాబట్టి ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. మెయిన్ మనకు కావాల్సింది అంచు, అందుకని ముందు అయితే అంచు తీసేస్తున్నాను. మనకైతే కింద బాహుబలి పుట్ట పెట్టాలి అంచు, అందుకని అంచు అయితే నేను జాగ్రత్తగా తీసేసుకుంటున్నాను. కింద చిన్న అంచు ఇచ్చాడు, పైన పెద్ద అంచు వచ్చింది. దీని ముందు జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకుందాం. చేతులు అయితే చీరలో తీసానండి, హ్యాండ్స్కి అయితే ముక్కలు తీసేసాను. ఈ విధంగా అయితే మనకు మెయిన్ ఫ్రంట్ భాగం వెనకమాల భాగం క పాట్ నెక్ కట్ చేసినప్పుడు ఫ్రంట్ ఎలా తీయాలి మెయిన్ అండి. ఇక హ్యాండ్స్ వైట్ అన్నది మధ్యలో వచ్చేట వేయాలి, వంకాయ కలర్ అటు కొంచెం ఇటు కొంచెం వచ్చేటట్టు అయితే హ్యాండ్కి వేస్తానండి. అది లైనింగ్ అన్నది కట్ చేసాను కాబట్టి కింద చేస్తాను బాహుబలి బుట్ట పెట్టి. అవన్నీ అతుకులు మిషన్ మీద పెట్టి అయితే కుట్టేస్తాను. ఇంకోసారి క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి.